పనిచేసే హెర్బల్ ఫ్లోర్ క్లీనర్ తయారీ, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వేపాకు, తులసాకు, బత్తాకాయ తొనలు, కలబంద, కుంకుడికాయ రసం, దాసిన చెక్క, లవంగాయ, పసుపు, ఉప్పు. ఈ మిశ్రమంలో మీకు నచ్చిన ఏ పువ్వుల రేకులన్నా తీసుకోండి. ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ పోసి ఈ తయారైన మిశ్రమాన్ని అందులో వేసి 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత బాగా స్టవ్ ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత దాన్ని వడకట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఒక బకెట్ నీళ్ళల్లో 2 మూతలు ఈ తయారైన మిశ్రమాన్ని అందులో వేసుకొని ఫ్లోర్ క్లీన్ చేసినట్లయితే ఈగలు, పురుగులు వాలవు, మీ ఫ్లోర్ చక్కగా తలతల మెరుస్తుంది. ఇంకా బయట ఫ్లోర్ క్లీనర్ కొనే అవసరమే ఉండదు. కాబట్టి మీరు ట్రై చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.